Visakha ఉక్కు వైద్య సిబ్బంది అద్భుత ప్రతిభ, పలువురి ప్రశంసలు. Vizag steel general hospital V S G H ఉక్కునగరం నందు ఈ నెల మార్చి ఆరవ తేదీన ప్రసూతి మరియు గైనకాలజీ విభాగపు సిబ్బంది అద్భుతమైన నైపుణ్యం ప్రదర్శించారు. కేవలం ఇరవై ఒక్క గంటల్లో ఐదు సిజేరియన్లు, ఒకటి ఎమర్జెన్సీ లాపరోటమీ మరియు ఒకటి సాధారణ ప్రసవాన్ని నిర్వహించారు. ఎంతో అంకితభావంతో నిర్వహించిన ఈ విధి నిర్వహణలో ప్రసూతి మరియు గైనకాలజీ విభాగపు అధినేత doctor G Sujatha, doctor Radhakumari, doctor Sunitha, doctor P Shara Suhasini, doctor Sanjay మరియు ఆపరేషన్ థియేటర్ లేబర్ రూమ్ సిబ్బంది ఈ సమిష్టి కృషిలో ఉన్నారు. వీరందరినీ R I N L C M D Shri Atul Bhatt, director personnel Shri S C Pandey, general hospital C G M doctor K H ప్రకాష్లు అభినందిస్తూ వృత్తి పట్ల ఎటువంటి అంకిత భావం కలిగి ఉండటాన్ని ప్రశంసించారు. గత కరోనా కాలంలో కూడా డాక్టర్ జి సుజాత గారి బృందం వృత్తి పట్ల చూపిన అంకిత భావం పలువురి ప్రశంసలు పొందిన విషయం తెలిసిందే.
Don't forget to like, subscribe and share the videos.